ఇప్పటి వరకు 5 సార్లు ఛాంపియన్గా నిలిచిన ముంబై ఇండియన్స్ IPL 2024లో ఫస్ట్ 3 మ్యాచ్లలో పరాజయాన్ని మూటగట్టుకున్నప్పటికీ ఆ తర్వాత ఆడిన 2 మ్యాచ్లలో గెలిచి సక్సెస్ ట్రాక్ను అందుకుంది. ఈ టైంలో ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఇతనిపై సంచలనమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా గాయపడ్డారో ఏమని ప్రముఖ క్రికెటర్ కామెంటేటర్ సైమన్ డౌల్ అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. గాయపడ్డ విషయం హార్దిక్ పాండ్యా అంగీకరించడం లేదని ఆయన తీవ్రంగా ఆరోపిస్తూ ఉన్నారు. ఈ ఐపీఎల్ సీజన్లో ఫస్ట్ 2 మ్యాచ్లలో ఫస్ట్ ఓవర్లోనే బౌలింగ్కి వచ్చాడు అతను. ఆ తర్వాత జరిగిన మ్యాచ్ల్లో ఒక ఓవర్ మాత్రమే వేశారని గుర్తు చేశారు. ఖచ్చితంగా అతనికి ఏదో జరిగింది, అందుకే బౌలింగ్ వేయట్లేదని అభిప్రాయపడుతున్నారు. కాగా ఈ సీజన్లో హార్దిక్ పాండ్యా ఇప్పటి వరకు 48 బాల్స్ వేసి 89 రన్స్ ఇచ్చి కేవలం ఒక వికెట్ మాత్రమే తీశారు. ఫస్ట్ 2 మ్యాచ్లలో Hardik Pandya innings first over bowling వేశాడు. కానీ రాజస్థాన్ రాయల్స్ ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ఒక ఓవర్ కూడా వేయలేదు. బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో కేవలం ఒక ఓవర్ మాత్రమే బౌలింగ్ వేశాడు. అంటే ఫస్ట్ 2 మ్యాచ్లో పూర్తి స్థాయి ఆల్రౌండర్గా కనిపించిన హార్దిక్ పాండ్యా ఆ తర్వాత బౌలింగ్ చేయకపోవడం కొత్త అనుమానాలకి దారి తీసిందని చెప్తున్నారు. హార్దిక్ పాండ్యా ఇంటర్నేషనల్ ఆల్రౌండర్, అతను ముంబై ఇండియన్స్కి పెద్ద బలమని చెప్తున్నారు. కానీ అతనికి ఏమైందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అతను ముంబై ఇండియన్స్ ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది. సూర్యకుమార్ కూడా ఫిట్నెస్లోకి వచ్చాడు. ముంబై టీం యొక్క బ్యాటింగ్ బలంగా ఉంది. హార్దిక్ పాండ్యా కూడా బౌలింగ్పై దృష్టి పెట్టాలి, టీంని ముందుకు నడపాలని ఆయన అభిప్రాయపడుతూ ఉన్నారు. హార్దిక్ పాండ్యాపై సెలెక్టర్లు కూడా దృష్టి పెట్టాలని ఆయన సూచిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.